నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Venu Mareedu గారు రచించిన ఎవరిది అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఉషా సంగీతం దీపావళి కథల పోటీలో ఎంపికై 2025 ఆగస్టు మాసంలో ఉషా పక్షపత్రికలో ప్రచురింపబడింది. నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీ పీఠం వారి 2025 సంవత్సరపు ఇరు తెలుగు రాష్ట్రాల స్థాయిలో జరిగిన పోటీలో 50,000 రూపాయల మొదటి బహుమతి పొందిన వైకుంఠవాకిలి రచయిత వీరు Venu Mareedu గారు ప్రస్తుతం ఖమ్మంలోని ప్రభుత్వ కళాశాలలో ఆంగ్ల అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. ఎవరిది కథను మొదలుపెట్టేస్తున్నారు సఖులు. ఇది సీరియస్ క్రైమే దామోదర్. సెక్షన్ 292 ఒకటే చాలదు, 67A కింద కూడా రాసి ఎఫ్ఐఆర్ రెడీ చేయి. ఈ బద్మాష్ కొడుకులు 5-6 ఏళ్లు బయటికి రాకుండా తోసి పడేద్దాం అంటూ ఊరి మధ్యలో పడే పిడుగులా కోపంతో ఉరిమాడు ఎస్ఐ తులసీరాం. సార్, ఎస్ఐ గారు, ప్లీజ్ సార్, మమ్మల్ని ఏమైనా చెయ్యండి. లేడీస్ని మాత్రం స్టేషన్ బెయిల్తోనే బయటపడేలా చూడండి సార్. కొద్దో గొప్ప పరువు గల ఫ్యామిలీస్ నుండి. పూర్తిగా చెప్పకముందే ఎస్ఐ దెబ్బకు కమల్ దవడ బెలూన్లా పేలింది. ఛత్, పరువు గల ఆడోళ్ళైతే నీ బూత్ వీడియోలు తీయించుకోవడానికి ఎందుకు వస్తారా? You rascal, ఇప్పటిదాకా వీళ్లతో ఎంత సంపాదించావో అది మొత్తం కక్కిస్తా బ్రోకర్ ఎదవా. ఈసారి ఎస్ఐ తులసీరాం అనబడు ఆ ముసురుకు ముందు గర్జించే ఉరుము యొక్క పూనకానికి స్టేషన్లో ఉన్నవన్నీ వైబ్రేట్ అయ్యాయి. అరుపులతో ఆగకుండా ఫైబర్ లాఠీతో ఆ ముగ్గురు మగదేశీ పోర్న్ స్టార్స్ మీదకు లంఘించాడు ఎస్ఐ. ముఖాలు కనిపించకుండా స్కార్ఫులు చుట్టుకున్న ఆడవాళ్లు మాత్రం భయంతో గుటకలు మింగసాగారు. ఆ స్టేషన్ లాకప్ రూమ్ ఒకటే, అది ఎలుక కన్నంలా చీకటిగా ఉంటుంది. అప్పటికే అది ముగ్గురు చైన్ స్నాచర్స్తో నిండిపోయి ఉంది. అందుకే లాకప్ గదికి ఎస్ఐ గదికి మధ్య చిన్న హాలు లాంటి ఖాళీ జాగాలో కమల్ అతని అశ్లీల వీడియోల ముఠా విచారణ నడుస్తుంది. క్రితం రాత్రి ఒక పోలీస్ పెట్రోలింగ్ పార్టీకి సిటీ సరిహద్దుల్లో ఒక స్లమ్ లాంటి లొకాలిటీలో దొరికింది కమల్ టీం. అశ్లీల వీడియోలు చేసి ఆన్లైన్ సైట్లలో పెట్టే పనిలో దిట్ట కమల్. ఆ డొమైన్లో అతను కావలసినంత స్పేస్, పేరు ఆర్జించాడు. యూత్లో ఉన్నప్పుడే స్పీల్బర్గ్నో కురసవానో అవుదామని నగరంలో అడుగుపెట్టాడు. దర్శకత్వం చేయాలని ఎంత ఆరాటపడ్డా అతనికి మార్గదర్శకత్వం సరిగ్గా లేక దారి తప్పి డొంకలు తిరిగి చెడ్డదారి పట్టాడు.
పాన్ ఇండియా సినిమాలు తీయాలనుకున్నవాడు పోర్న్ వీడియోలకు దిగజారాడు. పోలీసు గస్తీలో దొరికిన ముగ్గురు మగవాళ్లతో పాటు ముగ్గురు ఆడవాళ్లు ఉన్నారు. కానిస్టేబుల్ దామోదర్ వాళ్లతో పాటు దొరికిన కెమెరా, మొబైల్స్, ల్యాప్టాప్, ఉత్ప్రేరక ఇంజక్షన్లు, మాత్రలు, బిల్లుల వంటి వాటికి ఎవిడెన్స్ మార్కింగ్ చేస్తున్నాడు. ఇంతలో ఎస్ఐ తులసిరామ్కు ఫోన్ రావడంతో తన ఛాంబర్లోకి వెళ్ళాడు. స్టేషన్ రైటర్ హనుమంతరావు సిస్టమ్ ముందు కూర్చుని ఉన్న టెక్ టీం రవిచంద్రకు నిందితుల వివరాలు వాళ్ళని అడిగి చెప్తున్నాడు. వాళ్ళని ఆరుగురిని వరుసగా నిలబెట్టి మరొక కానిస్టేబుల్ ఫోటోలు తీస్తున్నాడు. వారిలో ఒక ఆమె తలకున్న స్కార్ఫ్ను ముఖం మీదకు లాక్కుంటూ పొడవాటి తన అరచేతులతో ముఖాన్ని పూర్తిగా అడ్డు పెట్టుకుని జారి అమాంతం గచ్చు మీద కూలబడిపోయింది. ఆమె లోపటి నుండి ఏడుపు విద్యుత్ బల్బులు పేలుతున్నట్లుగా ధ్వనించింది. లేమా లే, చేసేది ఎదవ పని, మళ్ళీ ఈ శోకాలొకటా? లేలే, మాస్కు స్కార్ఫ్ తీసే, లే, చెప్పేది నీకే, లేవమ్మా, ఫోటో తీశాక మళ్ళీ తగిలించుకునేడుద్దులే, లేలే అంటూ లేడీ కానిస్టేబుల్ అంజలి ఆమెను రెక్కలు పట్టుకుని బలంగా పైకి లేవదీసింది. అమ్మా ప్లీజ్ అమ్మా ప్లీజ్, మాస్క్ లాగకండి సార్, కానిస్టేబుల్ గారు మీరైనా చెప్పండి. అయ్యో స్కార్ఫ్ లాక్కండి ప్లీజ్, అమ్మా నాన్నకు తెలిస్తే గుండె పగులుతాదమ్మా అంటూ ఆ నిందితురాలు ఏడుస్తూ విదిలించుకోసాగింది. అబ్బో, అంత పరువు గల వాళ్ళ బిడ్డవైతే మరీ డట్టి పిక్చర్ ఏంటమ్మో, హే తీ చేది వెటకారంగా అరుస్తూ ఆ లేడీ కానిస్టేబుల్ ఆమె ముఖానికి చుట్టూ ఉన్న దుపట్టాను మాస్కును ఒక్కసారిగా బరబరా లాగి పడేసింది. నిందితురాలు ఆమెతో ఇంకా పెనుగులాడుతూనే ఉంది. ఫోన్లో మాట్లాడి లోపలికొచ్చిన ఎస్ఐ తులసీరాం ఆ పెనుగులాటను చూస్తూ, అంజలి, హనుమంతు కొంచెం స్మూత్గా డీల్ చేయండి, తెలుసుగా ఇప్పటికే మనది ఆ దండుపాలెం సినిమాలో స్టేషన్లా మారిందని సిపి సారు క్లాస్ పీకుతున్నాడు. ఇంతకీ ఏంటా రచ్చ అంటూ కానిస్టేబుల్ అంజలి చేతి నుండి స్కార్ఫ్ గుంజుకోపోతున్న ఆ స్త్రీ వైపు చూసి ఉలిక్కిపడ్డాడు. అతని కనుగుడ్లలో హఠాత్తుగా నెగళ్లు రగిలాయి. అతని రోమాలు లైవ్ కరెంటు వైర్లలా నిలబడి మెరిశాయి. ఖాకీ ధరించిన క్షణం నుండి ఎవరినైనా వణికించడమే కానీ తను వణికినవాడు కాదు. తన ఒంటి మీద ఎవరో డ్రిల్లర్లను నడిపించినట్లు అనిపించింది అతనికి. చేతులు తుడుచుకుంటూ అడిగాడు, పావని నువ్వా? అవును, తల నేలకు వాల్చేసిందామె. ఇదేంటి నువ్వు, ఏం జరిగింది? ఏం జరగొద్దని అనుకున్నానో అదే జరిగింది. నా బతుకే అంతా. ఆ మాటలు నీరసంగా పలుకుతూ మూర్ఛ రోగిలా నేలపై పడుకుని వెక్కిళ్లు పడుతూ ఏడవసాగింది. ఎస్ఐ తులసీరాం లేడీ కానిస్టేబుల్స్ సాయంతో ఆమెను పైకి లేవదీసి తన ఆఫీసు ఛాంబర్లోని సోఫా పైకి చేర్చాడు. అది చూసి స్టేషన్లో ఉన్న వాళ్ళంతా నివ్వెరపోయారు, ఇటు పోలీసులు అటు నిందితులు కూడా.
తులసిరాం, నిన్న జరిగింది సీసీల్లో పాడుంటుంది, నీకు ఇబ్బంది కదా అంది. అది మేము చూసుకుంటాంలే పావని. అది సరే, నువ్వేమిటి ఇలా వీళ్లతో ఏం చేస్తున్నావు ఇప్పుడు అడిగాడు. వర్ధమాన శృంగార తారను చెప్పింది. ఆ గ్రాంధికము హాస్యము ఎందుకులే, నువ్వెందుకు ఈ రొంపులోకి, అసలేమైంది? రామ్ తేరి గంగా మైలి ఎస్ఐ గారు అంటూ నవ్విందామె. సాయం సంధ్య నాటి పొద్దు తిరుగుడు పువ్వు వంటి నవ్వు అది. ఆ మధ్య ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ ఉన్న పాతి రాతి గోడను కూల్చి కొత్త ప్రహరీ కట్టేటప్పుడు ఎన్నాళ్ల నుంచో ఉన్న పూల మొక్కలన్నీ నరికేశారు. వాటిలో మూలకు లాగి పడేస్తే పూలన్నీ ఎండిపోయి రాలుతున్న బారు కాగితపు పూలతీగలా కనిపిస్తుంది పావని తులసీరామ్ కళ్లకు. 10 ఏళ్ల క్రితమే నీకు పెళ్ళైందని విన్నాను పావని అన్నాడు. అవును. మరి? నీకు తెలుసుగా రామ్, ఊళ్ళల్లో మీ పెద్ద కుటుంబాలోళ్ళంతా మా బోటి కుచేల కుటుంబాలకు హాస్యంగా పెట్టిన పేర్లు 10 ఏళ్లల్లో వంటలు చేసుకునే నాన్న పప్పుస్వామి, అమ్మ ఇస్తరాకుల నాంచారమ్మ. రెక్కలు విరిగేలా కష్టపడి వాళ్ళు కూడబెట్టేసరికి నాకు 3 పదుల వయసు వచ్చింది. లేటుగా అయినా ఘాటుగానే సాఫ్ట్వేర్ సంబంధం దొరికింది. సాంబరంతో ఉన్నదంతా ఊడ్చేసి పెళ్లి చేసి పంపారు. ఇక ఏం చెప్పను శ్రీవారి సంగతి. రోజు ఇంటికి రాగానే అస్తమానం ఆన్లైన్ రమ్మి ఆడటం, ఇక రాత్రి కాగానే ఎప్పుడో స్వర్గం చేరుకున్న వాళ్ళ అమ్మ కోసం మమ్మీ మమ్మీ అని పలవరించటం, మెలకువగా ఉంటే రమ్మి, పడుకుంటే మమ్మీ, అంతే, ఇంకేం చేయడు. లాకర్ నిండా ఫుల్ స్టాక్ మేల్ ఎన్హాన్స్మెంట్ మాత్రలు, స్ప్రేసు, ఇంకా రకరకాల కామవర్ధని ఔషధాలు, శిలాజిత్ క్యాప్సూల్స్ ఎన్ని మింగినా ఏం లాభం? అయినా నేను చాలా ఓపిక పట్టాను, ధైర్యం చెప్పాను, ఎంతో ఓదార్చాను, ఎంతో సహకరించాను. చివరికి ఏమనుకున్నాడో ఏమో, తనే విడాకులకు సిద్ధమయ్యాడు. మళ్ళీ పెళ్లి చేసుకోవలసింది పావని అన్నాడు. లేదు, ఒక్క పెళ్లి చేసే నా పేరెంట్స్ కూలోళ్ల మాదిరి అయిపోయారు. విడాకులు తీసుకుని వచ్చిన మొత్తం వాళ్లకు డిపాజిట్ చేశా, వడ్డీతో బతుకు వెళ్లదీస్తున్నారు. నాకు కూడా పెళ్లి మీద నమ్మకం పోయింది అంది. అది సరే, మరి అశ్లీల రొంపిలోకి ఎలా పడ్డావు? ఎంతో కొంత చదువుకున్నావు, ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసుకోకూడదా? మన చిన్నప్పుడు ఎంత అభిమానం ఉండేది నీకు అన్నాడు తులసీరాం. మానం అభిమానం భలే ఉంటాయి మాట్లాడుకోవటానికి. నాన్నమ్మ హెచ్చరికగా అంటూ ఉండేది, జాగ్రత్త తల్లి, మానం అభిమానం ఒక్కసారి పోయినా 100 సార్లు పోయినా ఒక్కటేనని. అసలా అని మధ్యలో తులసిరాం వైపు ఒక్క క్షణం చూసింది. అతను ఏదో మెసేజ్ బీప్ విని చేతులకి ఫోన్ అందుకున్నాడు. అతను మళ్ళీ వినటానికి రెడీ అయ్యాడని గమనించి చెప్పసాగింది.
తులసీరామ్, ఉత్త బిఏ అత్యవసరంగా పాస్ అయిన నాకు పెద్ద జాబ్స్ ఏమొస్తాయి? 2-3 పార్ట్ టైం జాబ్స్, ఒకళ్ళిద్దరితో లివిన్స్ కూడా వద్దనుకుంటూనే జరిగిపోయాయి. మనుషులు మారిపోవలసిందేగా, మనసులు మొద్దుబారాల్సిందేగా Ram. Every value is just a bubble now. పట్టుమని 10,000 రాని పార్ట్ టైం జాబ్స్, 12 నెలలైనా సాగని లివ్ ఇన్ రిలేషన్స్ మీద చిరాకేసింది నాకు. ఇంతలో కరోనా. అసలే నేనుండే లొకాలిటీలో చాలామంది దృష్టిలో ఉమెన్ ఆఫ్ the street అనే బిరుదు ఇచ్చారు చాలామంది గిరీశంలు. ఎవడొస్తాడు నా సాయానికి? గాంధీ హాస్పిటలే అమ్మాయి బతికించింది. అమ్మా నాన్న దగ్గరకు ఊరెళ్ళిపోవచ్చుగా పావని. కరెక్టే తులసిరామ్, నన్ను రోజు చూస్తూ వాళ్ళు మహామనేది పడతారు, మళ్ళీ పెళ్లిపాట అందుకుంటారు. అయినా తులసిరామ్, తమ లోపాలో నిస్సహాయత వల్లనో లేకపోతే చుట్టూ సమాజం వల్లనో ఆగమైపోయి ఆలంబనంగా చేసుకుని బతికితే తప్పేమిటి అనే ఆలోచన నాలో మొలకెత్తుతున్న వేళ అదిగో ఆ కమల్ పరిచయం అయ్యాడు. నాన్నమ్మ హెచ్చరికగా అన్నమాట నా లైఫ్లో ఇంకో రకంగా అప్లై అయ్యింది. మానం అభిమానం ఒక్కసారి పోయినా 100 సార్లు పోయినా ఒక్కటే అని. రోగం వస్తే డోలో మాత్రలు కూడా కొనుక్కోలేని సందర్భాలు ఎదుర్కొనే నా వంటి ఓ పావని మానినిగా ఎలా బతుకు మొత్తం నిలబడగలదు చెప్పు? తప్పే, తప్పని తప్పు అయ్యింది. నాకిది రెండో వీడియో షూట్. కమల్ 1 lakh పైన ఇచ్చాడు, తిరిగిచ్చేస్తాను అంది. అయ్యిందేదో అయ్యింది పావని, ఇదంతా వదిలే, మర్చిపో. నీకేదైనా మంచి జాబ్ ఇప్పిస్తాను. ముందు బెయిల్ ఇప్పించు. చట్టం మొత్తం నాదొక్కడిదే అయితే ఏదైనా చేయగలను పావని. మీరు దొరికింది సబర్బన్ పెట్రోలింగ్ వాళ్ళకి. ఆ లొకాలిటీ ఈ స్టేషన్ పరిధిలోది, అందుకే మిమ్మల్ని ఇక్కడికి పంపారు. ఎవరిని తప్పించలేము. సిన్సియర్ కాప్ అని పేరుంది నాకు. విషయం క్రైమ్ రిపోర్టర్స్కు చేరింది. అతి కష్టం మీద నీ ఫోటో ఎక్కడా రాకుండా ఆపాను. జైలు శిక్ష లాంటివేమీ పడకుండా నామినల్ ఫైన్తో పోయేలా మామూలు సెక్షన్లోకి కేసును మార్పించాం. స్టేషన్లో స్టాఫ్ చాలా సహకరించారు. సైట్లో దొరికిన వీడియో ఎవిడెన్స్ డిలీట్ చేయించా. రేపు మీ ఆరుగురిని రిమాండ్కు పంపుతున్నాం. క్రిమినల్ లాయర్తో మాట్లాడి త్వరలోనే బెయిల్ వచ్చే ఏర్పాటు చేస్తున్నా. ఇంత కాంప్రమైజ్ కావటం నా లైఫ్లో ఫస్ట్ టైం పావని. ఒకే ఊరి వాళ్ళం, ఒక దగ్గర పెరిగిన వాళ్ళం, చిన్ననాడు కలిసిమెలిసి ఆటలాడుకున్న వాళ్ళం. అందుకే ఇదంతా. Thank you Tulasiram, ఎదిగినా ఒదిగే ఉన్నావు అంది. దిగాలి ఒదగాలి, స్నేహితుల కోసం తప్పదు కదా అన్నాడు. ఊరి నుండి పూర్తిగా డిస్కనెక్ట్ అయ్యావని అనుకున్నాము, అయినా బాగానే గుర్తుపెట్టుకున్నావు అంది. అవును పావని, గుర్తుపెట్టుకున్నా. అన్నీనా? అన్నీ. సరే తులసిరామ్, thank you.
ఈ రోజుకు మీరంతా స్టేషన్లోనే ఉండాల్సి వస్తుంది, భోజనం పంపిస్తా అన్నాడు. అలాగే. తన వెనుక పౌచ్లోని పిస్టల్ను సరిచేసుకుంటూ బయటకు నడిచాడు తులసీరాం. అనుకున్న దానికంటే ముందుగానే బెయిల్ దొరికింది. కోర్టు బయట కమల్ ఎస్ఐకి వినయంగా వంగి వంగి నమస్కారాలు పెడుతూనే గమ్మత్తుగా బొగ్గలు బారుగా వెనక్కి లాగుతూ ఓ నవ్వు నవ్వాడు. అతని మౌనహాసంలో ఎన్నెన్నో అర్థాలు ధ్వనించాయి తులసీరాంకు. తాను ఈ బూతు సినిమాగాళ్లకు అలుసైపోయి ఉంటానా అని ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు. దోషుల పట్ల జాలి చూపటం అంటే నిర్దోషుల పట్ల క్రూరత్వం చూపటమే అని పోలీస్ ట్రైనింగ్లో చెప్పిన మాట గుర్తొచ్చి గుండెకు గుచ్చుకుంది అతనికి. లోపల ఎంత సున్నితమైన పోలీసైనా పైకి డాబు దర్పం గర్వం చూపకపోతే నడవదు. అందుకే గుడ్లురుముతూనే అతనికి వార్నింగ్ ఇచ్చాడు. రే కమల్, అందరితో పాటు నీకు బెయిల్ ఇప్పించాల్సి వచ్చింది. ఆడోళ్ల మానాల మీద, పిల్లల ప్రాణాల మీద పైసలు సంపాదించుకునేవాళ్లు లద్దె పురుగుల కన్నా హీనం. ఇంకొకసారి గనుక. బాబోయ్ సార్, ఇంకా చచ్చినా ఈ పనికి పూనుకోను. అమ్మ తోడు, దైవ సాక్షి, ఫీల్డ్ మార్చేస్తా, నన్ను నమ్మండి ప్లీజ్. నా కెమెరాలు మెటీరియల్ అంతా మీ దగ్గరే ఉన్నాయి, మొత్తం తగలేసేయండి వాటిని. ఇక ఆ నెత్తుటి కూడు తినదలుచుకోలేదు ఎస్ఐ గారు అంటూ మొత్తుకోసాగాడు కమల్. గుడ్ చేంజ్ మ్యాన్, నమ్మొచ్చంటావా? చిన్ననాటి మీ ఫ్రెండ్కు మీరిచ్చిన విలువ గౌరవం చూసి నాకు దిమ్మ తిరిగిపోయింది సార్. తనతో పాటు మాకు బెయిలిప్పించి ధర్మం చూపారు. ఈ రోజుల్లో కూడా పోలీసుల్లో ఇంత దొడ్డ మనుషులు ఉన్నారంటే నమ్మలేకున్నాం సార్. నన్ను నమ్మండి, నేను మా ఊరు వెళ్ళిపోతా. కొద్దిగంత పొలం ఉంది, దాంట్లో పంట పండించుకుంటా. చిన్న కుటుంబం కూడా ఉంది, వాళ్ళ మధ్య జీవితం పండించుకుంటా. పావని వల్లనే మాకు మంచి జరిగింది, మమ్మల్ని క్షమించాలి మీరు అంటూ కమల్ తులసీరాం పాదాలను తాకటానికి ముందుకు వంగాడు. ఎస్ఐ తులసీరాం అతన్ని వారిస్తూ భుజాలు పట్టుకుని పైకి లేపుతూ, ఓకే మిస్టర్, నిన్ను నమ్ముతున్నా, భలే తెలివిగా మాట్లాడుతున్నావు గాని కోర్టు వాయిదాలకు మాత్రం రా, ఆ లాయర్తో నన్ను దొబ్బించకండి అని నవ్వుతూ వాళ్ళని పంపించేసి తన వ్యాన్ వైపు ముందుకు కదిలాడు. వ్యాన్లో కానిస్టేబుల్ దామోదర్ స్టీరింగ్ మీద వేళ్లతో కొడుతూ ఏదో సంగీతం వాయిస్తున్నాడు. అతన్ని కొద్దిసేపు వెయిట్ చేయమని చెప్పి పావని కోసం చుట్టూ చూశాడు. పావని కోర్టు క్యాంటీన్ ముందు తలదించుకుని కూర్చుంది. దగ్గరకు వెళ్ళాడు. పావని రా, ఇంటికి వెళ్దాం అన్నాడు. సారీ, రాలేను. You feel so guilty Pavani. అవును, మరి మేం చేసింది గొప్ప కార్యమేమీ కాదుగా. కోర్టు హాల్లో ఆ స్త్రీమూర్తి, ఆ జడ్జి గారు మా అమ్మ వయసే ఉంటుంది కదా, ఆమెకు ఆమె చూపులు అవి శివుని మూడో నేత్రంగా మారి నన్ను అక్కడే కాల్చి బూడిద చేస్తే ఎంత బాగుండేది అనుకున్నా అంది. నువ్వు కావాలని కొవ్వెక్కి చేసింది కాదుగా Pavani, fate leads some lives అంతే అన్నాడు.
Fate leads some lives. భలే చెప్పావు. సరేలే తులసిరామ్, నన్నేమని పరిచయం చేస్తావు మీ శ్రీమతికి? అడిగింది. స్నేహితురాలని. అంతేనా? ఇంకేం లేదు. అన్నీ గుర్తున్నాయన్నావుగా? అవుననుకో. అయితే ఆ గుర్తులకు గుర్తుగా ఇది ఉంచు, ఇప్పుడు చూడకు, ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చుని చూసుకో అంటూ తన తేనె కళ్ళను విశాలంగా విప్పార్చి ఎస్ఐ తులసిరామ్ చేతిని లాగి అతని అరచేతిని తెరిచి ఏదో చిన్న మెత్తటి కాగితపు పొట్లం లాంటిది ఉంచి మళ్ళీ అతని చేతిని ముడిచి విసురుగా కదిలి పెద్ద అంగలతో కోర్టు గేటు దాటి ఆటో ఎక్కి అదృశ్యమైంది. చాలా ఉక్కిరి బిక్కిరి అయ్యాడు అతను. ఎవరైనా చూస్తే బాగుండదేమోననుకుంటూ ఆమె ఇచ్చిన ఆ చిన్న పొట్లాన్ని చొక్కా జేబులోకి నెట్టేసి అక్కడి నుండి బయలుదేరాడు. నగరపు జాతర రొదకు చాలా దూరంగా తను మోస్తూ వస్తున్న నగర కస్మలాలను కొంతైనా వదిలించుకుని తేటగా ప్రవహించటానికి మూసీ నది ప్రయత్నం చేస్తున్నట్టున్న ఒక చోట ఆగాడు ఎస్ఐ తులసీరాం. ఎప్పుడైనా గుండె గాయపడితే అలా దూరంగా వచ్చి మనసుకు సాంత్వనా లేపనాలు అద్దుకుంటాడు. తన ఎన్ఫీల్డ్ బైక్కును రోడ్డు వరగా ఆపి నది ఒడ్డున ఒక సిమెంట్ బల్ల మీద కూర్చుని సిగరెట్ వెలిగించాడు. పావని ఇచ్చిన కాగితపు పొట్లం విప్పి చూశాడు. అందులో రెండు తాటాకు బొమ్మలు. ఆశ్చర్యపోయాడు. చిన్న పిల్లలు బొమ్మల పెళ్లిళ్ళ ఆట ఆడుకునే చిన్ని ఆకు బొమ్మలవి. ఉదయం చూశాడు. పావని చున్నీ చివర కట్ చేసింది. ఆ గుడ్డ ముక్కలతోనేమో పెళ్లి కొడుకుల ఒకదానికి, పెళ్లి కూతురుల మరొకదానికి బట్టలు తొడిగింది. స్టేషన్ వెనుకగా పాత లేడీస్ టాయిలెట్ పక్కన చిన్న తాటి బొత్తుంది. పావని ఆ తాటాకు మొక్కల్ని అక్కడి నుండి తెచ్చుకుని ఉంటది. ఆ బొమ్మరిల్లు వధూవరుల్ని చూడగానే తనెప్పుడో పేగు బంధం తెంచుకుని దూరంగా జరిగిన తన ఊరు గుర్తొచ్చింది ఎస్ఐ తులసిరామ్కి. చిన్న చిన్న ఇళ్లతో తనే పెద్ద బొమ్మరిల్లులా ఉండేది వాళ్ళ ఊరు. జిల్లా కేంద్రానికి 200 కిలోమీటర్ల దూరంలో 150 గడపలతో మిగతా ఊళ్ళన్నీ వేలేస్తే వచ్చి అజ్ఞాతం ఉంటున్న ఓ బతికి చెడ్డ బహదూర్లా ఉంటుంది ఆ ఊరు. అసలు వాళ్ళ ఊరే అడవిలో ఉందా లేక అడవి వచ్చి వాళ్ళ ఊరిలో ఉంటుందా అని సందేహంగా ఉండేది తులసిరామ్కు బాల్యంలో. అయితే గమ్మత్తుగా ఆ ఊరిలో పాత సదాచార సంస్కృతి కట్టుబాట్లతో పాటు అక్కడి వాళ్లల్లో కాస్త అడవితనం కూడా, ముఖ్యంగా మగవాళ్లలో అది ఎక్కువగా కనపడుతూ తరచుగా బయటపడుతూ ఉండేది. ప్రతి ఉదయం ఊరు జనం లేవగానే అంది అందని శబ్ద తరంగాలతో బుస్సుస్ అంటూ రొదలు చేస్తూ ఊరంతా పోటీ పడి మోగేవి పందిరి గుంజలకు వేలాడకట్టిన పాత రేడియోలు. అవి కేయూరాణిన భూషయంతి పురుషం సుప్రభాత శ్లోకంతో మోగుతూ ఉంటే తులసీరాంతో పాటు వీధిలో చిన్నపిల్లల గుంపు మొత్తం పొద్దు పొద్దున్నే ఇత్తడి గ్లాసుల్లో బెల్లం టీలు తాగి ఆటలకు తయారయ్యేవాళ్లు. వాళ్ళ వీధి పిల్లలంతా 10 ఏళ్లలోపు వాళ్లే. తులసీరాంకు తన వాళ్లతో కలిసి ఆడిన ఆటలన్నింటిలోనూ lying deep down the memory lane ఎన్నాళ్ల తర్వాతనో ఇప్పుడు గుర్తొచ్చింది అతనికి వాళ్ళ చిన్ననాటి బొమ్మల పెళ్లిళ్ళ ఆట.
ఇంటి వెనక పెద్ద రాతి బండలతో కట్టిన మెట్ల బావి, బావి పక్కనే పాపం పక్క వదల్లేక కొత్త పెళ్ళం తెల్లపట్టు చీరను ఒంటి చుట్టూ చుట్టుకుని పొద్దుబారినా మొద్దు నిద్రపోతున్న కుర్ర మొగుడిలా తన చుట్టూతా తెల్ల తెల్లని పువ్వుల గుత్తులతో సహా తనను అల్లుకుపోయిన చిక్కుడు తీగలతో ఇంకా లేవకుండా నిద్రమత్తులో జోగుతున్నట్లున్న పెద్ద నారింజ చెట్టు ఉండేది. దాని చిక్కటి నీడ కింద పాటి మన్నులో కొద్దిగా పేడ కలిపి తొక్కి అరుగు కట్టి అలికి తడిసుద్ద ముగ్గులేసి అక్కడ ఆడేవాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు బొమ్మల పెళ్ళిళ్ళ ఆట. దానికి ఇంకా రివైండ్ లేదు, ఫార్వర్డ్ లేదు అన్నట్టు అతని మనోయవనికపై ఆ ఆట దృశ్యమే నిశ్చలంగా నిలిచిపోయింది ఆ ఘడియలో. వధూవరుల తాటాకు బొమ్మలకు పావని ఎంతో శోభగా ముస్తాబు చేసేది. పాత పట్టు చీరల మొక్కలతో పెళ్లి కుమార్తె బొమ్మకు, పంచ మొక్కలతో పెళ్లి కుమారుడికి బట్టలు కుట్టి తొడిగేది. పసుపు పారాణి అద్దేది, బాసికాలు కట్టేది, చిన్ని చిన్ని గెడ్డిపూలతో పెళ్లిదండలు అల్లేసేది. రెండు పాత రాగి నాణాలను చింతపండుతో తళతళ రుద్ది మంగళసూత్రాలుగా సిద్ధం చేసేది. తనేమో అబ్బాయి వైపు పెద్ద, పావని అమ్మాయి తరపున పెద్ద. పెళ్లి చూపులు, కట్న కానుకల బేరాలు, మధ్య మధ్యలో మాట విసురులు, మూతి విరుపుళ్ళు, తియ్యటి కబుర్లు, మొరటు మాటలు, బొమ్మరిల్లుకు అటు ఇటు చక్కర్లు, విసుర్లు, కసుర్లు. ఎట్టకేలకు సంబంధం ఖాయం. వెంటనే నోట్బుక్లో పేజీలు చింపటం, వాటిపై శుభలేఖలు రాసి ఒకరినొకరు పంచుకోవటం, నులక మంచాల మీద కోడి నిద్రలు పోతున్న తాతలకు బామ్మలకు కూడా నవ్వుతూ ఆ శుభలేఖలిచ్చి వాళ్ళని పిలవటం, ఈ తతంగమంతా చూస్తూ వాళ్ళు బోసి నవ్వులు నవ్వటం. ఎంత గొప్ప రోజులవి! ఆలోచిస్తున్న కొద్దీ ఆర్ద్రమవుతుంది తులసీరాం హృదయం. పెళ్లి తంతు మొదలవగానే 6వ తరగతి సత్తిబాబు అయ్యగారిగా, 5 చదువుతున్న చిన్ను సాహెబ్ పెళ్లిళ్ల పేరయ్యగా యమరక్తి కట్టించేవాళ్ళు. అదంతా ఎప్పుడో చిన్నప్పుడు కాకుండా అప్పుడే అక్కడే జరుగుతున్నట్లుగా అనుభూతి చెందుతున్నాడు తులసీరాం. వాళ్ళందరికీ ఉత్త తాటాకు బొమ్మలకు పెళ్లి చేస్తున్నట్లు కాక ఓ చిన్న కోవెలలో సీతారాముల కళ్యాణం జరిపించినట్లే ఉండేది. పెళ్లి కుమార్తెను అట్టముక్కల పల్లకీలో, పెళ్లి కుమారుడిని క్రితం తిరణాళ్లలో కొన్న చిన్న రంగుల కొయ్యగుర్రం మీద తీసుకొచ్చి చిన్నారి పిల్లల సన్నాయి పూల పీపీపీ పెళ్లి మేళాలతో, సత్తిబాబు నత్తి మంత్రాలతో, బంధుమిత్ర సపరివార సమేతంగా అన్నట్లు దివ్యంగా ఆ బొమ్మల పెళ్లి పూర్తయ్యేది. ఇక తర్వాత సీతాఫలం ఆకుల్లో నువ్వుల జీళ్లు, చెకోడీలు, అరిసి మొక్కలతో వివాహ భోజనం కూడా. ఈ పెళ్లి జరుగుతూ ఉంటే అదే సమయానికి రేడియో నుండి జనరంజని పాటల కార్యక్రమంలో సీతే రాముడి కట్నం, ఆ సీతకు రాముడు దైవం వాణి జయరాం గారి కమ్మటి గొంతు నుండి ప్రవహిస్తూ ఉండేది ఆ పాట. బాల్యం అక్కడే స్తంభించిపోయి ఉంటే ఎంత బాగుండేది అనుకుంటూ ఇంకొక సిగరెట్ వెలిగించాడు తులసిరాం. కానీ సృష్టి ఆరంభంలోనే ఆదాముని అవ్వని ఆ పండు తిన్నదాకా ఊరుకొనిచ్చిందా ఆ పాడు సైతాన్? అదే మనుషుల పాలిటి యవ్వనమేమో.
ఆ పిల్లల స్నేహగీతం సరళీస్వరాలు దాటి సరసరాగాల స్థాయికి చేరింది. పల్లెటూరి తాటాకు బొమ్మల నుండి పట్టణపు సినిమా తెర మీద బొమ్మల స్థాయికి ఎదిగింది. తను ఇంటర్కొచ్చాడు. పావని 10వ తరగతి. తను చదువు కోసం పట్నం వెళ్ళినా ఊరి దోస్తులతో మాత్రం స్నేహం కొనసాగుతూనే ఉండేది. పావనితో కూడా. ఒకసారి సెలవులకి ఇంటికొచ్చాడు తులసిరాం. మృగశిర రోజులు, అడవి పూల సువాసనలతో కూడి కురుస్తున్న చల్లటి తియ్యటి వానజల్లుల కాలం. అబ్బాయిలంతా హుషారుగా అడవి మధ్యలోనే వాగుకు గాలాలు ఎర్రలు తీసుకుని బయలుదేరారు. పావనికి చేపలు పడుతూ ఉంటే చూడటం మహాసరదా. గాలం లాగటం అంటే కూడా భలే ఇష్టం. ఇంట్లో ఒప్పించి తమ వెంట ఆ రోజు ఆ అమ్మాయి కూడా బయలుదేరింది. బాల్య జ్ఞాపకాల్లో మునిగిపోయిన తులసీరాం వెనక ఏదో అలజడయింది. వెనక తిరిగి చూశాడు. ఎవరో లవర్స్ జంట ఒకరి భుజాలపై మరొకరు చేతులు వేసుకుని ఉత్సాహంగా అటుగా వస్తూ పోలీస్ యూనిఫామ్లో ఉన్న అతన్ని చూసి వెనక్కు తిరిగి మళ్లీ రోడ్డుకి పరుగులు తీస్తున్నారు. తులసీరాం జ్ఞాపకాల విహంగం మళ్లీ రెక్కలు విప్పార్చి ఎగరసాగింది. ఆ పూట అడవి వాగులో తమ గాలాలు చాలా చేపల్ని పాపం వాటి అయిన వాళ్ల నుండి దూరం చేస్తూ ఉన్నాయి. పావని కూడా మంచి జోరుగా గాలం వేసింది. తను చాలా పిల్ల చేపల్ని వాటి తల్లుల నుండి విడదీసింది. తనకు బాగా తెలుసు పరిక చేపల పులుసంటే తులసీరాంకు బాగా ఇష్టమని. మధ్యాహ్నం వేళకు గాలం వదిలేసి హుషారుగా లేచి అడవి తోపులోకి వెళ్ళి నేరేడుకాయలు వాక్కాయలు కోసుకొచ్చుకుంటానని వెళ్ళింది. క్రమంగా తుంపర జల్లు జోరు వానగా మారేసరికి స్నేహితులంతా పెద్ద పెద్ద చెట్ల కింద చేరారు. తను మాత్రం అడవి లోపలికి వెళ్ళిన పావని ఎంతకు రాకపోయేసరికి గాభరాగా పావని పావని అని కేకలేస్తూ వర్షంలోనే అటుగా పరుగులు తీశాడు. ఆ అమ్మాయి గుట్ట దిగువన ఒక పెద్ద నేరేడు చెట్టు కింద ఆ జడివాన చలికి వణికిపోతూ నిలబడి ఉంది. అమ్మయ్య పావని హ్యాపీ, నువ్వు సేఫ్గా ఉన్నావు. మొండిదానివి, అసలు రావద్దని చెప్తే వినిపించుకోవు కదా పిల్ల అంటూ చనువుగా ఆమె పక్కగా వచ్చి నిలబడ్డాడు. అడవిలో సహజంగా ఉండే నీడల చీకట్లకు ఆ జడివాన గొంగడి కప్పినట్లయింది. మృగశిర కార్తెకు ముల్లోకాలు చల్లబడతాయి అంటూ ఉంటారు. కానీ ఆ అడవి నడి మధ్యన ఉన్న ఆ రెండు కుర్ర ప్రాణాలు వేడెక్కాయి. ఆ పూట ఆ అడవి పూదోట దాపున తమ మోహ దీపాల నిండుగా కోరికల చమురులు నింపుకుని శుతిమెత్తగానే ఒత్తులు అంటించుకున్నారు. అవి రగిలి వెలిగి మెల్లగా కొండెక్కాయి. ఒకటే ఊరు, ఒకటే బజారు. 10 ఎకరాలకు వారసుడు ఆ చిన్నోడు చెడ్డోడు మాత్రం కాదు. వాడుకుని వదిలేయడులే, ఎప్పటికైనా తనను కొంగు ముడేసి తీసుకువెళ్తాడులే అనుకుందేమో పాపం పావని. కానీ తను మాత్రం పాత రీతినే ఫాలో అయ్యాడు. తనకు వయసొస్తున్న నాటి నుండి ఊళ్ళో మేనమామలు, బావలు, దోస్తులు కన్నుగీటి కవ్వింపుగా అనేవాళ్ళు. రేయ్ తులసిగా, రైతు బిడ్డంటే ఉత్త చేలు దున్నేవాడే కాదురోయ్ అని. అందుకేనేమో పాపం పావని పిచ్చి పిల్ల తనొకసారి పంటేసుకుని వదిలివేయబడ్డ వరిమడి అయింది తనకు.
తను ఈ పోలీసు ఉద్యోగంలో చేరిన తర్వాత సగం, అమ్మా నాన్న పోయిన తర్వాత మిగిలిన సగం తన ఊరితో బంధాలు తెంచుకోవలసి వచ్చింది. ఈ భాగ్యనగరం చేరి భాగ్యవంతురాలైన ఓ భాగ్యలక్ష్మికి శ్రీపతి అయి ఊరిని, ఊరిలో భాగమతిని విస్మరించాడు. ఇదంతా తలుచుకుని తులసిరామ మనసంతా సిగ్గుతో కుంచించుకుపోయినట్లు అనిపించింది. ఈ మూసీలో మురికిలాంటిదే తనలో కూడా ప్రవహిస్తున్నట్లు అతనికి అనుభవం అవుతోంది ఆ క్షణంలో. పులికి తన వేటలోని విషాదం తెలుసు, అయినా దాని గురించి అది నోరు విప్పి పాడగలదా? పోలీసులకి కథలుంటాయి, కన్నీళ్లుంటాయి. ఆ వృత్తిలోని బలం వల్లనో బలహీనత వల్లనో తమ బతుకుల చీకటిని వెలుగుకు తెలియనివ్వరు. ఉన్న వెలుగును చీకటికి ధారపోయలేరు. కానీ స్టీలు మనుషులు కాదు, తోలు మనుషులే వాళ్ళు కూడా. అందుకే ఆ పోలీసు హృదయం ఆ రెండు తాటాకు బొమ్మలు చూసి చెలించింది, స్పందించింది. ఎప్పుడూ రౌద్రంగా గంభీరంగా కనిపిస్తూ మీసం తిప్పే ఆ ఖాకీ వీరుడు ఆ పూట అక్కడ కూర్చుని చంటి పిల్లాడిలా భోరుమని రోదించసాగాడు. తన కన్నీటి బిందువులు వాటిపై జారి పడుతూ ఉండగా చేతుల్లో ఉన్న ఆ వధూవరుల ఆకు బొమ్మలు తననే చూస్తూ వెక్కిరిస్తున్నట్టుగా అనిపిస్తోంది ఎస్ఐ తులసిరాంకు. స్టేషన్లో పావని అన్న వాళ్ళ నాయనమ్మ మాట అతనికి పదే పదే గుర్తొస్తోంది. మానం అభిమానం ఒక్కసారి పోయినా 100 సార్లు పోయినా ఒక్కటే. ఆ పోయిన మానం ఎవరిది? ఆమెదా తనదా? కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.